అండి అంది మధు. బెనికింది అన్నాడు ఆది. చరుక్కున ఆదిని చూసింది. పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ విరిగిందంటే పెద్ద ఆపరేషన్ చేసేస్తారేమోనని భయమేసిందండి అని మధు చేతిని ఒత్తి పట్టుకున్నాడు. డాక్టర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదండి అని ఒత్తే చేతిపై చిన్నగా తట్టింది మధు. ఓకే, మీ డీటెయిల్స్ చెప్పండి అడిగింది. ఆది చెప్పటంతో ఫాము ఫిల్ చేసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళింది నర్సు. ఏమండి మధుగారు, నేనొచ్చే వరకు ఇక్కడే ఉంటారు కదూ అని అడిగాడు అభ్యర్థనగా. అడ్డదిడ్డంగా తలూపింది మధు. ఉండండి, మా ఇంటికి ఎవరు తీసుకెళ్తారు చెప్పండి, ఒంటి కాలుతో అంత దూరం కష్టం కదా అని మరీ అమాయకత్వం నటించటంతో సరేనండి వెళ్ళను, మీరు వెళ్ళండి, అస్సలు భయపడొద్దు, మీకేం కాదు, జస్ట్ చిన్న స్ట్రెచెస్ వేసి బ్యాండేజ్ వేసేసి పంపేస్తారు అని ధైర్యం చెప్పింది మధు. ఆమె మాటలకి సమాధానమివ్వకుండా మైమరపుగా తలాడిస్తూ లోపలికి వెళ్ళాడు ఆది. అలా వెళ్ళగానే కళ్ళు మూసుకొని శివనామం మొదలుపెట్టింది మధు. డోర్ చాటు నుండి మధును చూసి రెండు చేతులతో మెటికలు విరిచి ఓ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి ఎదురుగా చూసేసరికి డాక్టర్, నీ కాళ్లకు ఏమైంది అని కళ్ళెగరేసి అడిగాడు కోపిష్టి డాక్టర్. వెంటనే కుంటడం స్టార్ట్ చేశాడు ఆది. దెబ్బ తగిలింది. రైట్ అయితే లెఫ్ట్ లెగ్గుతో కుంటుతున్నావేంటి అని కాల్చేసేలా చూస్తూ అడిగాడు డాక్టర్. అవును కదా అనుకుని కాలు మార్చి కుంటాడు. నా దగ్గరే నాటకాలా అని ఫైర్ అయ్యేసరికి డాక్టర్ అది అంటూ కాళ్ళ వేళ్ళ పడే పనిలో పడ్డాడు ఆది. నర్సు బయటకొచ్చి ఎక్కడ దొరికాడమ్మా ఇతను అని ఆది నాటకాన్ని బయటపెట్టేసింది. 10 నిమిషాల తర్వాత డాక్టర్తో నానా బూతులు తిని బయటకు వచ్చిన ఆదికి చుక్కెదురైంది. సిస్టర్, ఇక్కడ ఒక అమ్మాయి ఉండాలి, ఎక్కడా అని ఆందోళనగా అడిగాడు ఆది. మీ గురించి తెలిసి అప్పుడే వెళ్ళిపోయింది అనగానే గుండె బేజారైపోయింది. ఆ షిట్ అని అరిచి అక్కడ నుండి బయటకొచ్చి చూశాడు. ఎక్కడా మధు జాడ లేదు. గుడిలోకి వెళ్ళాడు. తను మధు నడిచొచ్చిన స్ట్రీట్స్, ఆ ఏరియా మొత్తం వెతికాడు. ఫలితం శూన్యం. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కథ నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇలాంటి మంచి కథలు, ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మన ఛానల్లో వస్తుంటాయి. ప్లీజ్ లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. మరో మంచి కథ, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Please support me. Thank you. Bye.